Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రస్తుతానికి ఒక డిఏ, ఇతర పెండింగ్ బిల్లులు చెల్లింపులపై త్వరలో సానుకూల వార్త. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం అడుగులు, పిఆర్సీ, డిఏ బకాయిల చెల్లింపుపై కసరత్తు. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలు గడిచినప్పటికీ ఈ కీలకమైనటువంటి ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు విషయంలో ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన కానీ చర్యలు కానీ లేకపోవడంపై ఉద్యోగ పెన్షన్ల వర్గాల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. పదవీ విరమణ చేసిన వారికి నెల నెలా పెన్షన్ అందుతున్నప్పటికీ జీవిత చరమాంకంలో వారికి అండగా నిలవాల్సిన భారీ మొత్తం పెండింగ్లో ఉండటం వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తోంది. ఈ విధంగా ప్రతి ఉద్యోగికి సగటున నలభై లక్షల రూపాయలకు పైగా బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇందులో ప్రధానంగా గ్రాట్యుటీ సుమారు పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు, కమ్యూటేషన్ అమౌంట్ సుమారుగా పదిహేను లక్షల వరకు, ఎర్రల్ లీవ్స్ అయితే ఉద్యోగి యొక్క కేడర్ను బట్టి పది లక్షల రూపాయల వరకు అయితే చెల్లించాల్సి ఉంది. అవే కాకుండా ఇతర పెండింగ్ బకాయిలైనటువంటి సరెండర్ లీవులు కూడా ఉన్నాయి. ఇందులో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు సరెండర్ లీవులు మూడు పెండింగ్లో ఉన్నాయి. ఇటీవల పోలీసులకు ఐదు సరెండర్ లీవులు అయితే పెండింగ్లో ఉండగా వాటిలో వారికి ప్రస్తుతానికి రెండు మాత్రమే చెల్లించారు. ఇక డిఏ బకాయిలు చూసినట్లయితే పలు విడతల డిఏ బకాయిలు పేరుకుపోయాయి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చెల్లించాల్సిన డిఏలు అలాగే పెండింగ్లో ఉన్నాయి. వీటిని ఎప్పుడు విడుదల చేస్తారనే దానిపై స్పష్టత లేదు. ఇక పదకొండవ పిఆర్సీ బకాయిలు, గత వేతన సవరణకు సంబంధించినటువంటి బకాయిలు కూడా ఇంకా పూర్తిగా చెల్లించలేదు. అయితే పిఆర్సీ ఐఆర్లపై అనిశ్చితి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఆ ప్రభుత్వం దిగిపోవడంతో కొత్త ప్రభుత్వం ఈ కమిషన్ను కొనసాగిస్తుందా లేదా అనేటువంటి దాని మీద స్పష్టత లేదు. అదేవిధంగా పిఆర్సీ నివేదిక ఆలస్యమయ్యే పక్షంలో ఉద్యోగులకు మధ్యంతర భృతి ఇంటీరియం రిలీఫ్ ఐఆర్ను ప్రకటిస్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐఆర్ వస్తుందని ఉద్యోగులు ఆశించారు. అయితే ఇంతవరకు ఐఆర్ చెల్లింపులు లేదు. అయితే వీటన్నిటి గురించి అయితే ఒక సమాచారం అందుతూ ఉంది, అదేందో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు కీలక సమస్యల పరిష్కారం దిశగా రాష్ట్ర ప్రభుత్వం క్రమంగా దృష్టి సారిస్తున్నట్లు సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ వర్గాల్లో నెలకొన్న అసంతృప్తిని తగ్గించి వారిలో నూతనోత్సాహాన్ని నింపే దిశగా ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లుగా తెలుస్తోంది. అందులో పిఆర్సీ ఏర్పాటుపై అంచనాలు. ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న నూతన వేతన సవరణ కమిషన్ పిఆర్సీకి సంబంధించి అధికారిక ప్రకటన త్వరలోనే రావచ్చని చెప్పేసి బలమైన సంకేతాలు అందుతున్నాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగుల ప్రధానమైనటువంటి సమస్యలపై తక్షణమే దృష్టి సారించాల్సిన ఆవశ్యకతను నొక్కి చెబుతూ ఆంధ్రప్రదేశ్ నాన్ గెజిటెడ్ అధికారుల సంఘం ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ తమ డిమాండ్లను ప్రభుత్వానికి మరోసారి గుర్తు చేసింది.
ఇటీవల మంగళవారం విజయవాడలో జరిగినటువంటి కార్యవర్గ సమావేశంలో ఉద్యోగుల సమస్యలపై విస్తృతంగా చర్చించి పలు కీలక తీర్మానాలు చేశారు. ఈ తీర్మానాలను, డిమాండ్లను వినతి పత్ర రూపంలో ప్రభుత్వానికి సమర్పించినట్లు ఆ సంఘం యొక్క అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె శివారెడ్డి మొదలైన వారైతే ఈ విధంగా తెలియజేయటం జరిగింది. అదేవిధంగా ఆ సమస్యలను చూసినట్లయితే, డిమాండ్లను చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై ప్రభుత్వం వెంటనే దృష్టి సారించి ఆ సమస్యలకు మార్గాలను, పరిష్కార మార్గాలను అన్వేషించాలి. ఇక పిఆర్సీ నియామకానికి సంబంధించి కొత్త కమిటీ చైర్మన్ను వెంటనే నియమించాలి. పెండింగ్లో ఉన్న మూడు కరువు భత్యం బకాయిల్లో, డిఏ బకాయిల్లో కనీసం ఒక డిఏనైనా తక్షణమే ఈ నెలలో లేదా కనీసం వచ్చే మే నెలలోగా మంజూరు చేసి ఉద్యోగులకు ఆర్థిక ఉపశమనాన్ని కలిగించేటువంటి చర్యలను చేపట్టాలి. అదేవిధంగా గురుకుల పాఠశాలలు మరియు ఇతర ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల పదవీ విరమణ వయసును కూడా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. ఉద్యోగులపై పని భారము మరియు అనవసరమైనటువంటి ఒత్తిడిని తగ్గించడానికి అవసరమైనటువంటి చర్యలు చేపట్టాలి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన సుమారు ముప్పై వేల కోట్ల రూపాయల విలువైన ఆర్థిక ప్రయోజనాలు పెండింగ్లో పెట్టారని, ఆ భారాన్ని కూడా ప్రస్తుత ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని వాటిని విడుదల చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ నాయకులు గుర్తు చేశారు. ఇక ప్రభుత్వం ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేస్తుండటం, త్వరలో పీఆర్సీ ప్రకటన వెలువడే అవకాశం ఉండటం మరియు కీలకమైన కేబినెట్ సమావేశం జరుగుతుండటంతో ఉద్యోగ వర్గాలు ఆశలు చిగురిస్తున్నాయి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు విడుదల, పీఆర్సీ ఏర్పాటు వంటి వంటి అంశాలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి త్వరలోనే శుభవార్త అందిస్తుందని ఉద్యోగ వర్గాలు అదే అదేవిధంగా ఉద్యోగ సంఘాలు కూడా ఆశిస్తున్నాయి. ఆ విధంగా త్వరలోనే ఈ యొక్క పెండింగ్ బిల్లులు చెల్లింపు, డిఏ చెల్లింపులు జరగాలని అందరం ఆశిద్దాం.